ఆలంపూర్ నియోజకవర్గంలో రాష్ట్ర ఐ.టి శాఖ మంత్రి కేటీఆర్ పర్యటన ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ నేతల ముందస్తు అరెస్టులు. మాజీ ఎమ్మెల్యే, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేసి అయిజ పోలీస్ స్టేషన్కు తరలించారు.
రైట్.
సార్, ఒక్క నిమిషం.
సార్.
ఈరోజు తెల్లవారుజామునే మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారి పర్యటన ఉందని చెప్పి అక్రమంగా మా కార్యకర్తలందరి దాదాపు 250 మందిని అరెస్ట్ చేసి ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టి తెల్లవారుజామునే నన్ను కూడా అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేసి ఇప్పుడు బలవంతంగా ఏదో పోలీస్ స్టేషన్కు తరలించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారం రోజులుగా ఈ ప్రాంతానికి కల్వకుంట్ల తారక రామారావు గారు కానీ వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కానీ 2 సార్లు వచ్చి ఎన్నో హామీలు ఇచ్చి ఈ ప్రాంత ప్రజలను మాయమాటలతో మోసం చేసి ఓట్లు వేసుకొని 2 సార్లు అధికారంలోకి వచ్చి ఏ సమస్యను ఏ హామీని నెరవేర్చలేదు కనుక పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. మేమే కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీలు ప్రజా సంఘాలు కూడా దానికి సమాధానం చెప్పాల్సింది పోయి, లేకపోతే నిధులు శాంక్షన్ చేయాల్సింది పోయి, ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సింది పోయి మమ్మల్ని ఈ రకంగా అక్రమంగా నిర్బంధించి వాళ్ళ కార్యక్రమాన్ని చేసుకోవాలని ప్రయత్నం చేయడం ఈరోజు దుర్మార్గం, దౌర్భాగ్యం. 3 సంవత్సరాల క్రితం మేము తెచ్చిన 100 పడకల ఆసుపత్రి జీవో 98 3 సంవత్సరాలుగా అమలు పరచగా 3.5 సంవత్సరాలు అయింది. దాదాపు 100 మంది పైన చనిపోయినారు వీళ్ళ నిర్లక్ష్యం వల్ల. దానికి ఉసురు తగులు సస్తారు వీళ్ళు, 100 మంది ఉసురు తగులుతుంది. అది ఇప్పుడు టెంకాయ కొట్టడానికి వస్తున్నారు. దురదృష్టం, దౌర్భాగ్యం. అదేవిధంగా మా తుమ్మిళ్ళకు సంబంధించిన 3 రిజర్వాయర్లు కానీ, బస్సు డిపో కానీ, ఆయిల్ కంపెనీ కొంత ఎర్రవల్లిలో కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఫైర్ స్టేషన్ కానీ, ఈ రకంగా అనేక సమస్యలు ఉంటాయి. ఏమి తీర్చకుండా అదేవిధంగా గద్వాల గట్టు లిఫ్ట్ కానీ, గుర్రంగడ్డ బ్రిడ్జ్ కానీ, హ్యాండ్లూమ్ పార్క్ కానీ, ఈ రకంగా అనేక సమస్యల గురించి ప్రస్తావిస్తే అప్రజాస్వామిక అరెస్ట్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నా, ధైర్యం ఉంటే దమ్ముంటే ఇచ్చిన హామీలు నెరవేర్చాలి కల్వకుంట్ల తారక రామారావు. ఈ రకంగా అరెస్ట్ చేసి ఆయన పర్యటన పూర్తి చేసుకోవడం కాదు. అర్ధ గంట టైం ఇస్తే అలంపూర్ ఎంతో చూపిస్తా కల్వకుంట్ల తారక రామారావు. ఇప్పటికి కూడా చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, అర్ధ గంట టైం నీ పోలీసులు లేకుండా అలంపూర్ ఎంతో చూపిస్తా. నీ మీటింగ్ ఏంది, నీవేంది, నీ బండారం ఏంది, మీ నాయన ఏంది, మీరు ఇచ్చిన హామీలు ఏంది, మొత్తం బండారం అంతా బయట పెడతా. అర్ధ గంట టైం ఇస్తే అలంపూర్ ఎంతో చూపిస్తా. కాకపోతే నీకు పోలీసులు ఉన్నారు, నీ సైన్యం ఉంది కనుక ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసి కానీ తప్పకుండా సమయం వచ్చినప్పుడు ప్రజలు తిరగబడతారు, ఏ తీర్పు ఇవ్వాలన్నా తీర్పిస్తారు.